ఇప్పుడు నా వెనకాల ఉంది కదా ఎలక్ట్రికల్ స్కూటీ, ఇది వచ్చింది వేణు మోటార్స్ అనే కంపెనీ థండర్ మోడల్ ఇది. ఈ వెహికల్ మేము కొన్న పర్పస్ ఏంటంటే ఓన్లీ అగ్రికల్చర్ పర్పసే కొన్నాం. అగ్రికల్చర్ పర్పస్ అంటే మేము జెర్సీ ఆవులకి గడ్డి తేవడం కానీ, తర్వాత గేట్ వాల్ ఆన్ చేసుకోవడం కానీ, బోర్ కాడు పోవడం కానీ, బోర్ కాడు కూలోళ్ళకి అన్నం ఎత్తుకోపోవడం కానీ, ఆ చుట్టుపక్కల మా పొలాల దగ్గర తిరిగే కోసమే పర్పస్ కోసమే కొన్నాము. ఈ ఓలా ఈతర్ అలాంటి బండ్లే కొందాం అనుకున్నాము, కానీ అవి కొన్న ఒకటిన్నర లక్షల బడ్జెట్లో ఉన్నాయి. మనకి తక్కువ బడ్జెట్లో ఎలక్ట్రికల్ స్కూటీలు అబ్బులు అయితే అప్పట్లో అయితే లేదు రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్ స్టార్టింగ్లో అయితే మేమైతే మేము ఫాస్ట్ వీల్స్ తెలుగు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఈ ఈ వేణు మోటార్స్ అనే ఈ ఎలక్ట్రికల్ స్కూటీ గురించి వినడం జరిగింది, చూడడం జరిగింది. తర్వాత వచ్చింది మేము కొన్నాము. ఈ కొనిన తర్వాత మేము దాదాపుగా ఒక సంవత్సరము నెల అయింది. ఇప్పటికి జూన్ పంతొమ్మిది బుద్ధుడు డేట్ అయితే ఈ బుద్ధుడికి అయితే మేము ఇంతవరకు మాకు దీనికి వచ్చిన ఖర్చు నెల నెల కరెంట్ బిల్లు నూట యాభై రూపాయలు కరెంట్ బిల్లు వస్తుంది. అంతకుమించి అయితే ఒకసారి కూడా డే అంతా తోలుతాము, రాత్రిలో అయితే ఛార్జింగ్ పెట్టేస్తాము. రాత్రిలో ఛార్జింగ్ ఎక్కుతుంది, ఛార్జింగ్ ఎక్కిన తర్వాత ఆటోమేటిక్గా అదే ఫుల్ ఆఫ్ అయిపోతుంది. తర్వాత వచ్చిందను ఇంతవరకు దీనికి వచ్చే ఖర్చు వచ్చిందను నెలకి నూట యాభై రూపాయల ఖర్చు. తర్వాత నెలకు ఒకసారి లేదంటే రెండు రెండు సార్లు మేము గాలి పెట్టేస్తాం, పది పది రూపాయలు పెట్టి. ఈ విధంగా నెలకు అయ్యే ఖర్చు నూట డెబ్బై రూపాయలు మాత్రమే. నూట డెబ్బై రూపాయల ఖర్చుతో ఇప్పుడు మేము ఒక సంవత్సరం సంవత్సరానికి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు పెట్రోల్ సేవ్ అయితే సేవ్ చేసుకున్నాం. ఏ విధంగా అంటే ఇది మనం తిరిగింది మనకి పదివేల ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్లు అయితే మనకి బండి అయితే తిరిగింది. చాలా అంటే మనకి కొన్నది అరవై వేలకి మనకి ఇరవై ఐదు వేలు సేవ్ అయింది. మనకి ఇంక ఇరవై ఐదు వేలు ఖచ్చితంగా ఒక సంవత్సరం ఇప్పటి వరకు అయితే ఎలాంటి రిపేర్ రాలేదు కాబట్టి దీనికి ఇంకో సంవత్సరము గ్యారంటీగా వస్తుంది నమ్మకం అయితే. ఒక సంవత్సరం కాదు రెండు నెలలు వస్తుంది నమ్మకం. ఇప్పుడు వచ్చింది ఒక సంవత్సరమే కాబట్టి ఒక సంవత్సరంలోనే ఇరవై ఐదు వేలు సేవ్ అయింది కాబట్టి మనకి ఇంకా ముప్పై ఐదు వేలు సేవ్ అవ్వాలి కాబట్టి ఇంకా మనకు రెండేళ్ళు ఇంకో రెండేళ్ళు గ్యారంటీకి వస్తున్న నమ్మకం అయితే ఉంది. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే దీనికి మోటార్కి తర్వాత వచ్చిన బ్యా ఐదు బ్యాటరీలు ఉంటాయి. బ్యాటరీలకి తర్వాత వచ్చింది కంట్రోలర్ ఉంటుంది. ఈ కంట్రోల్కి వన్ ఇయర్ వారంటీ ఇచ్చినారు. తర్వాత వచ్చిన ఈ ఛార్జర్కి వచ్చిన సిక్స్ మంత్స్ వారంటీ ఇచ్చారు. మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్లో ఏ విధంగా మైలేజ్ వస్తుంది ఇప్పుడు కూడా అదే మైలేజ్ వస్తుంది. దీని మైలేజ్ విషయానికి వస్తే వీళ్ళు మన వంద కిలోమీటర్లు చెప్పినారు. ఇది వంద కిలోమీటర్లు ఫస్ట్ మోడ్లో పోతే వంద కిలోమీటర్లు వస్తుంది. సెకండ్ థర్డ్ వస్తే ఇంకా తగ్గుతుంది. మన ఫస్ట్ మోల్ అయితే ఎప్పుడు పోలా సెకండ్ థర్డ్లో పోతున్నాం. మనకైతే యాభై అరవై కిలోమీటర్లు అయితే థర్డ్ మోల్ వెళ్తాం, ఈ సింగిల్ వెళ్తాం, డబుల్ త్రిబుల్ వెళ్తాం కాబట్టి మనకైతే యాభై అరవై కిలోమీటర్లు వస్తుంది. మాకు చాలు, చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ వేణు మోటార్స్ ఈ వెహికల్తో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక రైతుగా నేను సజెస్ట్ చేస్తున్నా, మీరు కొనాలంటే కొనుక్కోవచ్చు. మీకు ఫోన్ నెంబర్ కింద ఇస్తాను, ట్రై చేయండి. వాడిన వాళ్ళని అడిగి ట్రై చేయండి. ఎవరన్నా కానీ మీ చుట్టుపక్కల వాడుతుంటారు. ఇంతకుముందు మేము మేము కొన్నప్పుడు రోడ్డు పైన ఒకటి రెండు వెళ్ళేటివి. ఇప్పుడు మనం రోడ్డు మీద కాసేపు ఉంటే ఒక గంటలో ఓ వెహికల్ ఖచ్చితంగా వెళ్తుంది. అంటే ఆ విధంగా డెవలప్మెంట్ ఏంటంటే ఈ వెహికల్ బాగుంది అని అర్థము. మీరు కొనాలి, నేను నా మాటలు కాదు, నేను ఒక రైతుగా చెప్తున్నా, నా మాటలు కాదు. ఎవరన్నా మీ ఫ్రెండ్స్ మీ సర్కిల్ ఎవరన్నా కొనింటారు కదా, వాళ్ళని అడిగి అప్పుడు కొనండి ఈ వెహికల్ని. ఇంకా ఫుల్ వీడియో కావాలా, ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద పెద్ద వీడియో చేసి పెట్టినా అది కూడా కావాలి చూడండి.